నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలో బీజేపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ అధిష్టానం మేరకు ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా ఉందని తెలిపారు. పీఎం నరేంద్ర మోడీ నాయకత్వంలో మేము భాగస్వాములుగా ఉండడం చాలా ఆనందంగా ఉందన్నారు. రాబోయే కేంద్ర ఎన్నికల్లో కూడా మూడవసారి బీజేపీ విజయం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సురేష్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు పులిచెర్ల నారాయణ, నియోజకవర్గం కన్వీనర్ కదిరి రంగారావు, మండల అధ్యక్షులు డేగ మధు, బీజేపీ నాయకులు రమేష్ రెడ్డి, మురళీధర్ రెడ్డి, కన్వీనర్లు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు రాబోయేటువంటి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో తగినంత ముందుగానే సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలా, కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలందరినీ కూడా ఎన్నికలకు సమాయత్తం చేయడానికి కోసంగా భారతీయ జనతా పార్టీ ఇటీవల కాలంలోనే 1వ తారీఖునే 25 పార్లమెంటుకి సంబంధించి అన్ని పార్లమెంట్ ఎన్నికల ఆఫీసులను ప్రారంభించింది. అన్ని నియోజకవర్గాలను కూడా 5 క్లస్టర్లుగా విభజించి ఈ 5 క్లస్టర్లకు సంబంధించినటువంటి ప్రతి నియోజకవర్గంలో కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి పనులని కార్యకర్తలకి పని విభజన చేసి ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి రాబోయేటువంటి ఈ పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఓట్లు రాబట్టుకోవడం, మా యొక్క బలాన్ని పెంచుకోవడానికి కోసంగా రాష్ట్ర పార్టీ యోజన చేసింది. అందులో భాగంగానే 9, 10, 11వ తారీఖుల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పల్లెకు పోదాం పేరుతో పెద్ద ఎత్తున గ్రామాల్లోకి వెళ్ళి నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ఆ గ్రామాల్లో వాళ్ళకి ప్రజలకి లబ్ధిదారులకు వివరించడం ద్వారా బీజేపీని గ్రామ స్థాయిలో కూడా పటిష్టం చేయడానికి కోసం కూడా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క అవినీతి కార్యక్రమాలు, ఈ యొక్క కుంభకోణాలు ఏదైతే ఉన్నాయో వీటన్నిటిని వెలుగు తీసుకురావడానికి కోసం కూడా భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో ఈ ఫిబ్రవరి 20 నుంచి 29 వరకు కూడా బీజేపీ పోరుబాట కార్యక్రమాన్ని రెండో విడత కూడా మరలా తీసుకుంటూ ఉన్నాం. ఇవాళ ఓటు అడిగే నైతిక హక్కు నరేంద్ర మోడీ గారికి మాత్రమే ఉంది. గత 10 సంవత్సరాలుగా కేంద్రంలో ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధించడం జరిగింది. ఇప్పటికే భారతదేశంలో ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 5వ ఆర్థిక శక్తిగా ప్రపంచంలో అవతరించింది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ రక్షణ రంగంలో కానీ మనం భారతదేశానికి విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టల్ని తీసుకురావడమే కాకుండా పేద ప్రజల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా రెండు సమరూపంగా తీసుకొని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. 80 కోట్ల మంది ఇవాళ ఈ భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకి ప్రతి కేజీకి ప్రతి 5 కేజీల బియ్యాన్ని ప్రతి కుటుంబానికి కూడా ఇస్తున్నటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కింది. అంతేకాదు, ఇవాళ మహిళల పేరుతో పెద్ద ఎత్తున ఇవాళ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కార్యక్రమాన్ని గ్రామీణ ప్రాంతాల్లో కట్టే ప్రతి ఇంటికి కూడా 1,80,000, పట్టణంలో అయితే 2,50,000 రూపాయల లెక్కన ఇప్పటికే 4 కోట్ల మందికి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదే రకం ప్రతి కుటుంబంలో మరుగుదొడ్లు నిర్మించుకున్నట్టయితే 3,500 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నేరుగా ఇస్తుంది. ఈ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఈ యొక్క పని లేనటువంటి పరిస్థితులు ఎన్ఆర్జీఎస్ కింద వాళ్ళకి ప్రత్యేకంగా పనులు కల్పించి ప్రతి ఒక్క కుటుంబానికి ఆకలి లేకుండా వాళ్ళకి పని లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు కల్పించి పెద్ద ఎత్తున ఉపాధి హామీ నిధులను కూడా ఈ రాష్ట్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. ఈ రకంగా నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఒక పక్కన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కళ్ళుగా తీసుకొని ఇవాళ పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క అవినీతి కుంభకోణం లేకుండా ఇవాళ ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కూడా ఈసారి ఆంధ్రప్రదేశ్లో మనం నరేంద్ర మోడీ గారి వారి యొక్క మార్గదర్శనంలో ముందుకు నడిచి ఇక్కడ కూడా ప్రజలు ఒకసారి బీజేపీకి అవకాశం ఇవ్వమని చెప్పేసి ప్రజల దగ్గరికి భారతీయ జనతా పార్టీ పోతుంది. ఇప్పటికే బాలరాముని ప్రతిష్ట కార్యక్రమం తర్వాత గ్రామ గ్రామాన ఇవాళ పెద్ద ఎత్తున ప్రజల్లో నరేంద్ర మోడీ పట్ల పాజిటివ్ వేవ్ కనపడతా ఉంది. దాన్ని భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికల్లో కూడా మోడీ గారికి అనుకూలంగా తీసుకొచ్చేటువంటి ప్రక్రియలో భాగంగానే ఈ సన్నాహక సమావేశాలు జరుగుతున్నాయని తెలియజేస్తుంది.